Hi, welcome back to Aru collections అండి. This is Abhi. మనకి ఎంతో పేరు తెచ్చిన, మన ఛానల్లో ఒక ఐకాన్గా మిగిలిన మంగళగిరి పట్టు శారీస్ అండి. ఈరోజు మార్కెట్లో ఇంకా రిలీజ్ అవ్వని ఐటెం చూపిస్తున్నానండి. ఎక్కడ దొరకదు, మన ఛానల్లోనే. బ్యూటిఫుల్ కట్ వర్క్ విత్, చూసారా, హెవీ వర్క్ చేయించామండి శారీ అంతా కూడాను. ప్లెయిన్ మంగళగిరి పట్టు హండ్రెడ్ కౌంట్ శారీకి బోత్ సైడ్ ఇలా కట్ వర్క్ చేయించామండి. అండ్ చి సీక్వెన్స్, చిప్పు, థ్రెడ్ వర్క్ తోటి బ్యూటిఫుల్గా. మీకు ఈ వర్క్ చూడంగానే అర్థమైపోద్దండి. స్పేస్ సిల్క్ మీద వచ్చిన వర్క్ని ఇన్స్పైర్గా తీసుకొని చేసిన, స్పేస్ సిల్క్ కాంట్రాస్ట్ బ్లౌజులు వేసాం కదండి, ఆ వర్క్ని ఇన్స్పైర్గా తీసుకొని ఇలా మగ్గం వర్క్ చేయించామండి. శారీ అంతా ఇలా ఓవరాల్గా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇద్దండి, both hands and back side వస్తున్నాయండి. ఎంత బాగుందో చూడండి వర్క్ అయితే మాత్రం. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine triple six nine zero three four double three అండి. ఎలా ఉంది కలెక్షను? మార్కెట్లో ఎక్కడా కూడా రిలీజ్ అవ్వలేదండి. స్పెషల్గా చెప్పి చేయించాం మనం ఐటెం మాత్రం. సో ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. And one more colour is and one more colour is baby pink అండి. Baby pink. One more colour is baby pink. Blouse అండి. బేబీ పింక్ శారీకి హెవీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఈ మాదిరిగా వస్తుందండి. And one more colour is green. And one more colour is green green One more colour is green. Channel కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అండ్ మార్కెట్లో ఇంకా మనకి రిలీజ్ కాని కొత్త కొత్త ఐటమ్స్ని మీరు రీచ్ అవుతారండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ మంగళగిరిలో ఇంకొక ఐటమ్ అండి. ఎలా ఉంది? అద్దరిపోయింది కదా? నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. శారీ మొత్తం మిర్రర్ వర్క్ చేయించామండి. కంచి బోర్డర్ అండి. మంగళగిరి కంచి బోర్డర్లో శారీ ఓవరాల్గా చూసుకుంటే మిర్రర్ వర్క్ చేయించామండి. మిర్రర్ వర్క్ చేయించాము.
మీ అందరికీ తెలుసండి, పళ్ళు వచ్చి లైన్స్ పళ్ళు వస్తాయి. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తాయి. అలా లైన్స్ పళ్ళు వస్తాయండి. కంటిన్యూషన్ బ్లౌజ్ ఉంటుంది, self colour. And one more colour is green. బా భలే ఉందండి కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. And one more is lilac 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 colour అండి. మిర్రర్ వర్క్ అండి, మిర్రర్ వర్క్ శారీ అంతాను. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్న ఐటెంకి అయితే అండి స్పెషల్ ఫ్యాన్ పేజే ఉందండి దానికైతే మాత్రం. ఎందుకంటే అవి ఐటెం కూడా అలా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు చూపిస్తున్న ఐటెం కూడా అలాగే ఉంటాయండి. ఎలా ఉన్నాయి కలెక్షన్? నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఇప్పుడు చూడండి అసలు బాందిని అండి, హండ్రెడ్ కౌంట్ అండి, pure handloom item. Both side శారీకి కట్ వర్క్ చేయించామండి. బాందిని అండి, మంగళగిరిలో బాందిని చేయించాము ఇలాగా. అండ్ ఈ శారీకి బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్కి అక్కడ హ్యాండ్స్కి యా బోత్ హ్యాండ్స్కి సింగిల్ ఫ్లవర్ వస్తుందండి. అలా బోత్ హ్యాండ్స్కి సింగిల్ ఫ్లవర్ అలా వస్తుందండి. చిన్న మందార పూల చాలా బాగుంది కదా. ఈ మోడల్లో కలర్స్ అండి, ఈ మోడల్లో కలర్స్ వచ్చేసి అన్నీ వాటరీ కలర్సే వస్తాయండి. అన్నీ వాటరీ కలర్స్ కలర్సే వస్తాయి. Blue and lemon yellow, green, green, one more colour is watery colours అండి. ఎస్ కలర్స్ చూడండి ఎంత మంచి చాట్ వచ్చిందో. అన్నీ వాటర్ కలర్స్ అండి. Pink, sea green, lemon yellow and lavender. One more colour is మంచి బ్రిక్ షేడ్ అండి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి.
అన్నీ ఈసారి నాకు భలే నచ్చాయండి. ఇలా చూడండి అసలు ఎంత బాగున్నాయో. మంచి పెయింటింగ్ చేయించామండి, బ్రష్ పెయింటింగ్, హ్యాండ్ పెయింటింగ్ చేయించామండి మంగళగిరి పట్టు శారీకి. వావ్ కదా. పళ్ళు అండి. శారీ కంటిన్యూషన్ బ్లౌజ్ వస్తుందండి ఒకటి, అండ్ రా పట్టు కాంట్రాస్ట్ కలర్లో ఇంకో బ్లౌజ్ వస్తుందండి. ఎవరికి నచ్చినా వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈ వైట్ థీమ్లోనే త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వైట్ థీమ్లో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. White with magenta pink, white with orange, white with orange red, and one more colour is white with blue, white with navy blue shade అండి. శారీ కంటిన్యూషన్ బ్లౌజ్ ఒకటి వస్తుందండి, ఇంకొక బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో వస్తుందండి. ఎవరికి నచ్చినా కానీ అన్నీ కొత్త థీమ్స్ అండి. ఈ వీడియోలో మాత్రం అన్నీ కొత్త కలర్స్, కొత్త థీమ్స్, కొత్త కాన్సెప్ట్. మీరు చేయాల్సింది ఒకటేనండి, వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవడమే. సింగిల్ సింగిలే ఉన్నాయండి కాబట్టి ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇది చూడండి ఎంత బాగుందో, స్ప్రే పెయింటింగ్ అండి, స్ప్రే పెయింటింగ్ అండి. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. శారీ ఓవరాల్గా వైట్ మీద చేయించామండి, ఇవి కూడాను వైట్ మీదే చెప్పాము. బోర్డర్లెస్ శారీ అండి. White with orange, white with grey. నాకు తెలిసి ఈ శారీస్ అన్నీ కూడా వీడియో రిలీజ్ అయిన వన్ అవర్కి క్లోజ్ అవుతుందండి. వన్ అవర్కే ఈ శారీస్ అన్నీ సోల్డ్ అవుట్ అవుతాయి. ఎవరు ఫాస్ట్గా బుక్ చేసుకుంటే మాత్రం వాళ్ళకే. ఎందుకంటే మంగళగిరి శారీస్ని మనల్ని అంతలా ట్రస్ట్ చేసి ఎన్ని ఆర్డర్స్ అండి, స్టార్టింగ్ నుంచి మనం ఎక్కువ సేల్ చేసిన ఐటమ్ ఏదైనా ఉందంటే ఫస్ట్గా ఉండేది మంగళగిరి పట్టేనండి. అంతగా ట్రస్ట్ చేసి మీరు మమ్మల్ని మమ్మల్ని నమ్మి ఆర్డర్స్ ఇస్తున్నందుకు మేమే అంత క్వాంటిటీలో మీకు రీచ్ అవుతున్నామండి. సో ఇవి చూడండి, బోర్డర్లెస్ ప్లెయిన్ శారీ అండి. ఈ శారీస్కి వచ్చేసేసి మనం చేయించిన డిజైన్ కాంట్రాస్ట్ కలర్ అండి. కాంట్రాస్ట్ కలర్ ఇక్కత్ పళ్ళు, ఇక్కత్ బ్లౌజ్ వస్తాయి. కాంట్రాస్ట్ కలర్ ఇక్కత్ పళ్ళు, ఇక్కత్ బ్లౌజ్ వస్తాయి. శారీ బేస్ వచ్చేసి బేస్ కలర్ బ్లాక్, పళ్ళు బ్లౌజు సేమ్ వస్తాయండి.
ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈ మోడల్లో కలర్స్ అండి. Onion pink with colour combination చాలా బాగుంది కదా. ఆనియన్ పింక్ విత్ గ్రీన్ అండి. Blue with mustard yellow, onion pink with green, onion pink with green అండి. శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ ఇక్కత్ డిజైన్ వస్తుంది. And one more colour is blue. Sari అంతా ప్లెయిన్ బ్లూ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది. మనందరి ఫేవరెట్ కలర్ అండి ఇప్పుడు అదరహో. ఒకటే కలర్ ఉందండి, ఎంతమంది అడుగుతారని ఇప్పుడే భయం వేస్తుందండి. Orange with black, orange with black, orange with black, green with red, maroon red with green అండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ మంగళగిరి స్పెషల్ మన డిజైన్ అండి ఇవి. లైన్స్ డిజైన్ వస్తుంది ప్లెయిన్కి. పళ్ళు అండి, లైన్స్ పళ్ళు వస్తాయి. అసలు మంగళగిరి స్టార్ట్ అయింది ఈ శారీస్ తోటండి. గోపి గోపిక గోదావరి మూవీలో హీరోయిన్ హీరోయిన్ వేర్ చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి. మంగళగిరి పట్టు అంటే అసలు స్టార్టింగ్ స్టార్ట్ అయిన డిజైన్ ఇదండి. సో ఇప్పటికి కూడా క్రేజ్ తగ్గట్లేదు కాబట్టి మనం ఇంకా శారీస్ని అలాగే కంటిన్యూ చేస్తున్నాము. And one more colour is orange with mustard yellow. ఈ కలర్ కూడా సపరేట్ ఫ్యాన్స్ ఉంటారండి. ఈ కలర్కి కూడాను సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుందండి ఆ కలర్ కూడాను. బల్ పళ్ళు వచ్చేసేసి లైన్స్ వస్తున్నాయండి. Contrast blouse.
మన దగ్గర రెగ్యులర్గా దొరికే ఐటెం కూడా ఒకటి చూపిస్తానండి. ఇలా బార్డర్ వస్తుందండి, సెల్ఫ్కి సెల్ఫ్ కలర్లో వస్తుంది. ఈ శారీస్లో కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. ఎవరికి నచ్చినా కానీ మన స్టోర్కైనా రావచ్చండి. మన షాప్ వచ్చేసి atagraharam మూడో లైను guntur అండి. సో ఎవరైనా కానీ షాప్కి కూడా విజిట్ చేయొచ్చండి. ఇంకోటి మిర్రర్ వర్క్ డిజైన్లోనే ఇలా బోర్డర్ పైన ఇలా మిర్రర్ వర్క్ చేయించామండి. బోర్డర్ పైన ఇలా మిర్రర్ వర్క్ చేయించామండి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. వీటిల్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. సో షాప్కి విజిట్ చేసి బై చేయొచ్చండి. Thank you.